macherla పట్టణంలోని బిఎస్సార్ ఫంక్షన్ హాల్ నందు అబ్దుల్ కలాం సేవా సమితి ఆధ్వర్యంలో ప్రపంచ వికలాంగుల దినోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సేవా సమితి అధ్యక్షులు షేక్ పాషావలి అధ్యక్షత వహించగా ముఖ్య అతిథిగా విచ్చేసిన macherla శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి మాట్లాడుతూ దివ్యాంగులకు 3,000 నుంచి 6,000 రూపాయల వరకు పెన్షన్ పెంపు chandrababu గొప్పతనమని, దివ్యాంగుల సమస్యల గురించి chandrababu నాయుడు త్వరలో ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకోబోతున్నారని, ఈ పరిధిలో దివ్యాంగుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని అన్నారు. దివ్యాంగులకు అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న షేక్ పాషావలిని అభినందించారు. అలాగే గత 9 సంవత్సరాల నుంచి దివ్యాంగులకు ఉచిత వైద్య సేవలు అందిస్తున్నటువంటి macherla పట్టణ ప్రముఖ వైద్యులందరికీ అతి తక్కువలో రక్త పరీక్షలు, ఎక్స్రే నిర్వహిస్తున్న ల్యాబ్ యజమానులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో macherla పట్టణ municipal chairman Poluri Narasimharao, TDP senior నాయకులు యనమల కేశవరెడ్డి, palnadu ప్రతిభ వికాస్ కాలేజీల డైరెక్టర్ పఠాన్ నాగూర్వలి తదితరులు ప్రసంగించారు. ఇంకా ఈ కార్యక్రమంలో దివ్యాంగులకు హెల్త్ కార్డులు అందజేయడం జరిగింది. మరియు పేద వికలాంగులకు ప్రతిభ జూనియర్ కాలేజ్ విద్యార్థులు సేకరించిన బియ్యం మరియు దాతలు ఇచ్చినటువంటి బియ్యం. ఇంకా ఈ కార్యక్రమంలో వికలాంగుల సంఘం నాయకులను భాష చాకలి ఎల్లమ్మ సేవా సమితి అధ్యక్షులు మన్నం పాండురంగారావు, జనసేన నాయకులు రామకృష్ణ, దాతలు వేముల శ్రీనివాసరావు గారు, ఆవుల వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు. త్యాగరాజ సంగీత కళాశాల ఉపాధ్యాయులు చిన్నలాలు సాహెబ్ గారు ప్రార్థనా గీతాన్ని ఆలపించారు. ఈ కార్యక్రమంలో దివ్యాంగుల నాయకులు అంజిబాబు, శివశంకర్, మను, నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రపంచ వికలాంగుల దినోత్సవం. అంటే ఈ రోజన్న సంవత్సరంలో ఒక రోజన్న వికలాంగుల్ని గుర్తు చేసుకుంటూ ఆ రోజు ఒక కార్యాచరణని రూపొందించుకోవాలనే ఉద్దేశంతో మరి వికలాంగుల్ని అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవంగా మరి ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో కాదు, భారతదేశ చరిత్రలో మొట్టమొదటిసారిగా వికలాంగులకి, వితంతువులకి, మరి అలాగే పేద బడుగు బలహీన వర్గాల ప్రజలందరికీ కూడా మొట్టమొదటి పెన్షన్ని ప్రారంభించిన మరి ధన్యజీవి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఆ రోజు కిలో బియ్యం 2 రూపాయలకి ఇస్తూ 30 రూపాయల పెన్షన్ని కూడా అందజేశారు. గ్రామాల వారీగా మీ వాలంటీర్లు కానీ ఉంటే మా వాళ్ళు కూడా మేము చెప్తా ఉన్నాం. మా వాళ్ళు కొద్దిగా ఈ మధ్య కార్యక్రమాల్లో బాగా బిజీగా ఉన్నారు. ఈ 5 నెలల్లో గ్రామాల్లో సమస్యల గురించి తెలుసుకోండి, గ్రామాల్లో కావాల్సిన విషయాలు తెలుసుకోండి, ఫైల్ రెడీ చేసి పెట్టాలి. ప్రతి గ్రామంలో ప్రతి వార్డులో ట్రైసైకిల్స్ ఎవరికి ఇవ్వాలి, పెన్షన్లు ఎవరికి ఇవ్వాలి, ఏ సమస్యలు ఉన్నాయి, మరి ప్రయారిటీ బేసిస్ మీద మేము కూడా రాబోయే జనవరి తర్వాత ప్రతి గ్రామాన్ని ప్రతి వార్డుని కూడా సందర్శించి సమస్యల్ని తెలుసుకొని సమస్యలు మళ్ళీ మీ దగ్గరికి రాము. ఆ రోజు తాత్కాలికంగా ఏర్పడిన సమస్యను మాత్రమే మీరు రావాల్సి ఉంటుంది. శాశ్వత సమస్యల్ని తెలుసుకొని మా బాధ్యతగా చేతనైనంత వరకు మరి పరిష్కరించే ప్రయత్నానికి మరి సంక్రాంతి తర్వాత శ్రీకారం చుడతామని చెప్పేసి తెలియజేస్తూ, మరి ఈ సదరన్ సర్టిఫికెట్లు ఇక్కడి నుంచి దూరం పోవాల్సిన నాడు అడుగుతా ఉన్నారు. దాన్ని కూడా న్యూరో అంటే అందుకే గౌరవ పార్లమెంట్ సభ్యులు గారు మన ఎంపీ గారైనటువంటి కృష్ణదేవరాయలు గారు సేవ అన్నారు. దేవుడు ఉన్నాడా లేడో అది మన నమ్మకం. మనిషి ఉన్నాడు, సాటి మనిషిని మరి మనం మేలు చేయలేకపోయినా వాళ్ళకి కీడు చేయకుండా ఉంటే సమాజం చాలా బాగుంటుంది. మరి ఎంతోమంది ఒక మనిషి కష్టంలో ఉన్నప్పుడు మనం ఎవరికన్నా మేలు చేస్తే అయ్యా దేవుళ్ళలాగా ఆదుకున్నాం అంటాడు. ఆ విషయాన్ని సమాజంలో డబ్బులు చాలామంది సంపాదించారు. వాళ్ళందరూ కూడా గమనించి మీ వంతుగా మీ ఇరుగు పొరుగు మీకు పరిచయం ఉన్న మరి 10 మంది వ్యక్తులకి సాయం పడితే మీ జీవితం చరితార్థమైనట్టు అని చెప్పి భావించి మరి ఈ విధంగా మానవ సేవకి ఉపక్రమిస్తారని ఆశిస్తూ, సమాజంలో అన్ని వర్గాలకి అన్ని కులాలకి, వర్గాలంటే కులాలు వికలాంగులు ఉండొచ్చు, దివ్యాంగులు ఉండొచ్చు, లేకపోతే మరి వైధవ్యం పొందిన మహిళలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, రైతులు కావచ్చు, కార్మికులు కావచ్చు, అన్ని వర్గాలకి న్యాయం చేకూర్చాలనే ఒక గొప్ప ఆలోచనతోటి ఒక మంచి మేనిఫెస్టోని తయారు చేసుకొని ముందుకు పోతుంది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. ప్రతిసారి ఈ రాష్ట్రానికి దాపురించిన దౌర్భాగ్యం ఏంటంటే ఎన్నో ప్రాణాలు ఆ విధంగా పోయాయి కాబట్టి ఇక్కడే వైద్యం జరగటానికి ప్రభుత్వం అలాగే ప్రైవేట్ ఆసుపత్రుల్లో కూడా కార్డియాలజిస్ట్ని ప్రోత్సహిస్తాము, న్యూరాలజీని ప్రోత్సహిస్తామని చెప్పి తెలియజేస్తూ ముందు ప్రాణం నిలబెట్టాల్సిన బాధ్యత ఉంది. తర్వాత మరి ఈరోజు chandrababu Naidu గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతోమంది మరి పేదలు కొన్ని ఆరోగ్యశ్రీలో డబ్బులు లేని పరిధిలోకి రాని విషయాల్లో జబ్బున పడితే ఎంతో మందికి 100 మంది 100 గురించి ఆలోచిస్తున్న ప్రభుత్వం ఏదుందనంటే తెలుగుదేశం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. ఆ హాస్పిటల్ పూర్తయితే.